స్ట్రాబెర్రీ చూడండి, మళ్ళీ చక్కగా ఒకటైతే పండిందనమాట. ఇంకా ఇది 1 by 1 by 1 by పండుతున్నాయి. ఇంకా మొగ్గలు కూడా వస్తున్నాయి బాగా ఇప్పుడే చిన్న చిన్న పిందెల్లా. ఇదైతే ఒక కాయ అయితే వచ్చి పండింది ఈరోజు. కొయ్యకపోతే ఎండిపోతున్నాయండి ఇవైతే చెట్టుకైతే. చూడండి ఎంత బాగుందో. మామిడి చెట్లు బాగా పూత వచ్చేది. ఈ వచ్చిన పూత ఏంటంటే రాలిపోకుండా ఉండాలి అంటే సో ఇదైతే మనం ఈ విధంగా అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇలా కాయల మీద ఉన్నప్పుడు కూడా ఇస్తే ఏంటంటే సైజ్ అయితే బాగా పెద్దగా ఇంక్రీజ్ అయితే అవుతాయి అన్నమాట కాయ సైజులు. నాలాంటి బిగినర్స్ ఉంటారు కదండి, panchagavya గురించి ఇంకా తెలియకుండా వాడకుండా ఇప్పుడే కొత్తగా వాడుతూ నాలాంటి వాళ్ళు ఉంటారు ఇంకా చాలామంది బిగినర్స్. సో నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా అన్నమాట. సో ఇదైతే న్యూగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు మంచి ఈల్డ్ కోసం, ఫ్లవరింగ్ కోసం, మంచి పూత ఎంత రావాలి అంటే సో ఈ panchagavya అయితే వాడండి. సో ఇదైతే వాళ్ళ full address and phone number అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ప్లీజ్ విజిట్. ఎవరైనా నియర్ బై హైదరాబాద్లో నియర్ బై ఉంటే సో స్టోర్ను ఒకసారి అయితే విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో అయితే త్రూ అప్రోచ్ అయితే అవ్వండి. డెలివరీ అయితే మీకైతే నియర్ బై ఉంటే హోమ్ డెలివరీ ఇస్తారు, డోర్ డెలివరీ ఇస్తారండి, లేదా ఆన్లైన్లో త్రూ కొరియర్ అయితే చేస్తారనమాట. Hi, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే డైరెక్ట్ మ్యాటర్లోకి అయితే వచ్చేస్తున్నానండి. చూడండి, ఈరోజు నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న మంచి బెస్ట్లో బెస్ట్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి ఇది, panchagavya అన్నమాట. నేను మొన్న నర్సరీ మేళాకి వెళ్ళాను కదండి, అక్కడ తీసుకొచ్చాను అనమాట ఇది. ఎందుకంటే సో ఈ స్టోర్లో అయితే తీసుకున్నానండి, గ్రీన్ హోమ్స్ అని. వీళ్ళ డీటెయిల్స్ మొత్తం నేను ఇస్తానన్నమాట. అంటే ఇది ఇంట్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఆవు పంచకము దీంట్లో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కలుపుతారో నేను ఫస్ట్ అయితే చెప్తానండి. చూడండి, ఇది ఆవు పేడ, ఆవు పాలు, ఆవు పెరుగు, సమ్ గీ, బనానాసు, బెల్లముతో మొత్తం ఇదంతా ఫెర్మెంటేషన్ చేసి 10 to 12 days ఇదైతే తయారు చేస్తారండి. ఏంటంటే అందరికీ ఆవు పాలు పెరుగు అయితే బయట స్టోరుల్లో మనకు దొరుకుతాయి అన్నమాట. కానీ ఆవు పంచకము, ఆవు పేడ అందరికీ అవైలబుల్గా దొరకవు అన్నమాట. దొరకని వాళ్ళకి ఏంటంటే ఇలా స్టోరుల్లో అవైలబుల్గా దొరుకుతాయి అండి. ఇప్పుడు నేను నర్సరీ మేళాకి వెళ్ళాను కాబట్టి ఇది తీసుకొచ్చాను అనమాట. నర్సరీ మేళాకి వెళ్ళని వాళ్ళు ఇది మేము ఎలా తెచ్చుకోవాలి, ఎలా వాడాలి అనేది డౌట్ అయితే ఉంటుంది. ఆ డౌట్ అయితే నేను క్లియర్ చేస్తాను. సో ఇదైతే గ్రీన్ హోమ్స్ అండి, గ్రీన్ హోమ్ ఆర్గానిక్స్ అన్నమాట. సో వీళ్ళ దగ్గర ఇవైతే మొత్తం అవైలబుల్. కోకోపేట్, సేంద్రియ ఎరువులు, ఆర్గానిక్ లిక్విడ్తో కలిపిన soil mix and vermi compost, bone meal, ఆవ చెక్క, వేపపిండి, వేప నూనె, జీవామృతం, పంచగవ్య, ఫెరిలైట్, ఆవు ఎరువు, ఆవుల ఎరువు అండి, పొగాకు dust, vegetable compost, Epsom salt, trichoderma, pseudomonas మొదలైనవి అయితే మొత్తం టెర్రస్ గార్డెన్ వాళ్ళకి కావలసినవన్నీ ఇవైతే వీళ్ళ దగ్గర అయితే ఆర్గానిక్ ఫెర్టిలైజర్ లిక్విడ్స్ అయితే దొరుకుతాయండి. సో వీళ్ళు వచ్చేసి ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి విజయవాడ అండి. సో విజయవాడ సెల్ నెంబర్ అయితే ఇక్కడ కింద అయితే ఉంది. ఇదైతే విజయవాడ సెల్ నెంబరు. సో తెలంగాణలో హైదరాబాద్లో వీళ్ళ స్టోర్ వచ్చేసి వనస్థలిపురం అయితే ఉందండి. చూడండి, ఇదైతే వనస్థలిపురం స్టోర్ది అయితే ఫోన్ నెంబర్ అనమాట. వీళ్ళు ఏంటంటే ఈ గ్రీన్ హోమ్ ఆర్గానిక్స్ ఆన్లైన్ కూడా అవైలబుల్ అండి. ఎవరికైనా ఏమైనా కావాలి అంటే ఈ నెంబర్, వాట్సాప్ నెంబర్ ద్వారా వాళ్ళని అప్రోచ్ అయితే అవ్వచ్చు అనమాట. అప్రోచ్ అయ్యి మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఏంటో వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు త్రూ మీకు ఆన్లైన్ ద్వారా అయితే పంపుతారనమాట. సో ఇది ఎక్కడికైనా పంపుతారంటండి. సో don't worry, మీకు ఏది కావాల్సిన అదైతే మీరైతే పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే ఆ రోజు ఈ పంచగవ్య అయితే తీసుకొచ్చాను అనమాట. అసలు ఈ పంచగవ్య అసలు ఈ పంచగవ్య అంటే ఏంటి, అసలు దీని మొక్కలకు దీని యూజ్ ఏంటి, దీన్ని ఎలా మొక్కలకు వాడాలి ఏంటి అనేది నేనైతే ఈరోజు అయితే మీకైతే చెప్తానండి. డైరెక్ట్గా దీన్ని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు మొదల్లో ఇవ్వచ్చు, లేదా స్ప్రే అయినా కూడా చేయొచ్చండి. 15 డేస్కి వన్స్ అయితే చేయాలన్నమాట. దీని యూజ్ ఏంటంటే ఈ పంచగవ్య యూజ్ ఏంటంటే మట్టి ఫస్ట్ ఏంటంటే మట్టి గుల్లగా అవుతుందండి. మొదట్లో ఈ స్ప్రే కానీ ఇది కానీ వాటర్లో డైల్యూట్ చేసి కానీ పోసామంటే మొక్క మొదల్లో మట్టి గుల్లగా అవుతుంది.
ఆ మట్టి గుల్లగా అవడం వలన రూట్స్ అనేవి చాలా గట్టిగా, బలంగా, దృఢత్వాన్ని అయితే కలిగి ఉంటాయండి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే మట్టిలో మనకి వానపాములు ఉంటాయి కదండి, వానపాములు వాటి సంతతను కూడా ఎక్కువగా పెంచుకుంటాయి అన్నమాట ఈ panchagavya వల్ల. ఇదేంటంటే చాలా చాలా ఆర్గానిక్గా పెంచుకోవాలి అనుకున్న వాళ్ళకి, టెర్రస్ గార్డెనర్స్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనకి కొన్ని కొన్నిసార్లు మొక్కలకు మనం వాటర్ అయితే పడతాం కదండి, ఒక్కోసారి ఏంటంటే మొక్కకి వాటరు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు అన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో ఈ panchagavya ఏంటంటే ఆ రూట్స్ని ఏంటంటే బ్యాలెన్స్ చేసుకునిద్ది అనమాట. మొక్క ఎక్కువైనా తక్కువైనా ఏంటంటే ప్రొటెక్ట్గా ఉంటుందన్నమాట. సో అలా బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్లాంట్కి అయితే ఇదైతే హెల్ప్ అవుతుందండి. panchagavya చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. అసలు ఏంటంటే ఓవరాల్గా గ్రోత్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో అందుకు ఈ panchagavya చాలా వాటికి మ్యాక్సిమం అన్నీ దీంట్లో కలిపే ఇంగ్రీడియంట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటే మనమే హోమ్లో అయితే తయారు చేసుకోవచ్చండి. నేను ఎలా తయారు చేయాలో మనం కూడా అయితే ఒకసారి ట్రై చేద్దాం. ఆ వీడియో నేను కూడా అయితే మీకు చూపిస్తాను. కానీ ఏంటంటే ఫస్ట్ ఆవు పేడ, ఆవు పంచకం అయితే మనకి అవైలబుల్గా దొరకాలి. సో ఇప్పుడు ఆవు పంచకం అనేది స్టోరుల్లో కూడా అవైలబుల్గా దొరుకుతుందండి. మనకి నియర్ బై ఎక్కడ దొరకకపోతే పల్లెటూరుల్లో మ్యాక్సిమం అవైలబుల్గా ఉంటుంది. సిటీస్లో ఉండే వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. సో వాళ్ళు కూడా ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే, టెర్రస్ గార్డెన్ కూడా ఉంటే ప్లీజ్ ఇది చాలా చాలా హెల్ప్ అవుతుందండి. విత్ ఆర్గానిక్ అన్నమాట. చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మనకి. ఇప్పుడు ఒక్కొక్క టైంలో ఏంటంటే చెట్టు నిండా పూత అయితే వస్తుంది. ఆ పూత అంతా ఏంటంటే బాగా ఫ్రూట్స్కైనా సరే, ఫ్రూట్స్కేనండి, ఫ్రూట్స్కి కానీ వెజిటేబుల్స్కి కానీ ఏంటంటే పూత అయితే బాగా వస్తుంది. వచ్చిన పూత వచ్చినట్టు ఒక్కసారిగా రాలిపోతుంది అన్నమాట. ఆ సమస్య నుండి కూడా మనం ఏంటంటే ఆ సమస్యను కూడా ఏంటంటే నివారించవచ్చు అన్నమాట ఈ panchagavya వల్ల. సో అదొక బెస్ట్ అడ్వాంటేజ్ అయితే ఉందండి ఈ panchagavya వల్ల. చాలా చాలా గ్రోత్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. గ్రోత్ చాలా బాగుంటుంది. ఇందులో అసలు మొక్కకు కావాల్సినవి humic acid, folic acid, iron, zinc, magnesium, vitamins, calcium, micron macro nutrients, potassium, nitrogen, phosphorus ఇవన్నీ కూడా ఉండడం వలన మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఈ panchagavya ఈ పంచగవ్యలో అయితే ఉన్నాయండి. సో ఇదొక్కటి వాడటం వల్ల 15 డేస్కి ఒక్కసారి వాడటం వల్ల దీన్ని చాలా చాలా ఉపయోగపడిద్ది అన్నమాట.
సో ఇదైతే 6 మంత్స్ స్టోర్ ఉంటుందంటండి. ఇక్కడ కూడా రాసింది best before 5 months from date of packing అని, డేట్ ఆఫ్ ప్యాకింగ్. సో మనం 5 మంత్స్ అయితే ఈ 1 లీటర్ అయితే బాగా యూజ్ చేయొచ్చు అనమాట. ఇదేంటంటే కూరగాయలకి, మన ఫ్రూట్ ప్లాంట్స్కి మంచి కాపు వచ్చేలాగా, కాపు అంటే మంచి సైజు ఫ్రూట్స్ అయితే బిగ్ సైజులో వచ్చేలాగా, ఆ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే ఏంటంటే మంచి కలర్ అండి, కలర్ వచ్చి పువ్వు కూడా చాలా బాగా పెద్దగా విచ్చుకునేలాగైతే ఇదైతే మంచిగా హెల్ప్ అవుతుందండి panchagavya. సో నేను ఫస్ట్ డేట్కి నర్సరీ మేళాకి వెళ్ళాను కదా, ఆ రోజు డేట్ అయితే వేసిచ్చారు. సో అదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది వాటర్లో ఎలా కలపాలి అంటే 1 లీటర్ వాటర్కి వచ్చి 5 ml కలిపితే సరిపోతుందండి. అండ్ ఇదేంటంటే మీరు రూట్ సెక్షన్లోనే కాదండి, మొక్క మొదల్లోనే కాదు, అప్పుడప్పుడు స్ప్రే కూడా చేయాలి. స్ప్రే చేస్తే ఏంటంటే ఆ ఆకులకి ఇదంతా స్ప్రే చేయటం వల్ల కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి అసలు ఏంటంటే అసలు కొత్త కొత్త చిగుర్లు వచ్చి బ్రాంచెస్ ఎక్కువగా వస్తే మనకేంటంటే ఎంత ఫ్లవరింగ్ వస్తే అన్ని కాయలు అయితే వస్తాయి అన్నమాట. సో ఆ విధంగా కూడా ఇదైతే దోహదపడుతుంది అన్నమాట. దీని మీదైతే ఈ ప్రోడక్ట్లో ఏమేమి యూజ్ చేశారు, దీనివల్ల యూజ్ ఏంటి అనేది ఇక్కడైతే రాసి ఉందండి, చూడండి. Panchagavya is an organic product having potential to play the role of promoting growth and providing immunity in plant system. Panchagavya consists of 9 products with cow dung, cow urine, milk, curd, jaggery, ghee, banana, tender coconut and water. Then suitably mixed and used, these have miraculous effects అని ఉంది అయితే దీని మీద అయితే ఉంది ఇలా. సో చూసారా, దీంట్లో కలిపే ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇక్కడైతే ఉన్నాయి అన్నమాట. సో ఇదైతే ప్లాంట్ గ్రోత్ సిస్టమ్ని అయితే మంచిగా పెంచుతుంది అని అయితే ఇదైతే ఇక్కడైతే ఉందన్నమాట. సో దీన్ని అయితే ఇప్పుడు ఎలా వాడాలి ఏంటి అనేది నేనైతే చూపిస్తాను. దీన్ని 1 లీటర్ వాటర్లో 5 ml కలిపేసి ప్లాంట్స్కి మొత్తం ప్లాంట్స్కి అయితే స్ప్రే చేయాలి. అండ్ మనం ఇలా రూట్ మొదల్లో కూడా వేస్తే ఇంకా చాలా మంచిదన్నమాట. అండ్ ఏంటంటే ఈవినింగ్ సెక్షన్లో వేస్తే మంచిగా సాయిల్ నైట్ అంతా అబ్జర్వ్ చేసి మార్నింగ్ మనకి ఎండ వస్తుంది కదండి, ఆ టైంలో మంచిగా అయితే రిజల్ట్ అయితే చూపిస్తుంది అనమాట. సో కానీ నేనైతే ఇది మీకు చూపించాలని చెప్పి డే టైంలోనే వాడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది ఎలా వాడాలి ఏంటి అనేది మీకు నేనైతే చూపిస్తాను. చూపించే ముందు ఫస్ట్ బాటిల్ని అయితే ఇలా ఫుల్గా అయితే షేక్ చేసుకుందామండి. ఎందుకంటే ఇది మొత్తం కింద ఇలా మొత్తం షేక్ చేయడం వల్ల అంతా కలుస్తుంది కదా, మిక్స్ అవుతుంది కదా ఇలాగా. సో ఇదైతే ఈ విధంగా అయితే మనం షేక్ చేసేద్దాం ఇలాగా. సో షేక్ చేసేసి దీన్ని ఓపెన్ చేద్దాము. సో ఇది ఇలా అయితే క్యాప్ అయితే ఓపెన్ చేసేద్దామండి. ఓపెన్ చేసేసి సో ఇదైతే 10 లీటర్స్ బకెట్ అన్నమాట. ఇది ఆవు పేడ పంచకం కదా, కొంచెం స్మెల్ అయితే వస్తుంది, పేడ స్మెల్ అయితే వస్తుంది అన్నమాట. సో ఇదైతే క్యాప్ ఉంది నా దగ్గర. ఇదేంటంటే ఇప్పుడు 1 లీటర్కి వచ్చి 5 ml అన్నారు కదా, సో ఇది 10 లీటర్స్ అన్నమాట. 10 లీటర్స్ అంటే 10 ఫైవ్స్. సో ఇక్కడ ఉంది చూడండి, ఇది 75 దాకా ఉంది. సో నేనైతే ఇప్పుడు 50 ml వాడాలన్నమాట. సో ఇక్కడ దాకా ఉంది 50, ఇక్కడ దాకా ఉంది 50 అయితే. సో ఇంత అయితే పోసేద్దాము. మనం ఆల్రెడీ షేక్ చేసాం కదా, ఇదైతే 50 ml అన్నమాట. సో ఇదైతే ఇలా కలిపేసాము. దీంట్లో కలిపేసి మనం పేడ అయితే స్మెల్ వస్తుందండి, బాగానే స్మెల్ వస్తుంది. సో ఎంతైనా ఫెర్మెంటేషన్ అయ్యింది కదా, ఆ మాత్రం స్మెల్ అయితే ఉంటుంది పేడ అయితే. సో ఇప్పుడు ఏంటంటే దీన్ని ఒక స్టిక్ పెట్టి మనం దీన్ని అయితే కలుపుదాం మొత్తం. సో దీన్ని అయితే ఈ విధంగా అయితే మొత్తం కలిపేద్దామండి. కలిపేసి ఇలా అయితే తీసుకుందాము. ఇప్పుడు ఏంటంటే మ్యాంగోస్ ఇలా మంచిగా పూతొచ్చే టైమింగ్ కదండి, మంచిగా పూతొచ్చి ఇలా పిందెలుగా అయితే మారే దశ కదా ఇప్పుడు. మంచిగా ఈ టైంలోనే కదా మామిడి చెట్లు బాగా పూతొచ్చేది. ఈ వచ్చిన పూత ఏంటంటే రాలిపోకుండా ఉండాలి అంటే సో ఇదైతే మనం ఈ విధంగా అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇక ప్లాంట్స్ అన్నిటికీ ఇలా ఇవ్వడమేనండి. దీన్నే స్ప్రే కూడా అయితే చేయాలి. సో ఇలా ప్రతి ఒక్క పూల మొక్కలకి అన్నిటికైతే ఇచ్చుకోవాలి. ఇలా చూడండి, ఇది వచ్చేసి జాక్ ఫ్రూట్ అండి. జాక్ ఫ్రూట్ నా దగ్గర ఇంతే ఉంటుంది ప్లాంట్. ఇదైతే చిన్న టబ్లో పెట్టేశాను. కాయ అయితే వచ్చింది. ఇలా కాయల మీద ఉన్నప్పుడు కూడా ఇస్తే ఏంటంటే సైజ్ అయితే బాగా పెద్దగా ఇంక్రీజ్ అయితే అవుతాయి అన్నమాట కాయ సైజులు. సో అలా అన్నమాట.
చూసారు కదండి panchagavya. ఎవరైనా ఆర్గానిక్గా టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళు మ్యాక్సిమం సీనియర్ మోస్ట్ అందరికీ తెలుస్తుంది panchagavya గురించి. నాలాంటి బిగినర్స్ ఉంటారు కదండి, panchagavya గురించి ఇంకా తెలియకుండా వాడకుండా ఇప్పుడే కొత్తగా వాడుతూ నాలాంటి వాళ్ళు ఉంటారు ఇంకా చాలామంది బిగినర్స్. సో నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా అన్నమాట. సో ఇదైతే న్యూగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు మంచి ఈల్డ్ కోసం, ఫ్లవరింగ్ కోసం, మంచి పూత ఎంత రావాలి అంటే సో ఈ panchagavya అయితే వాడండి. సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. సో 3/4 అయితే అయిపోయింది, ఇంకా 1/4 అయితే ఉంది. ఈ 1/4 అయితే నేనైతే ఇప్పుడైతే స్ప్రే చేయట్లేదండి. సో ఒక 4-5 డేస్ ఆగి ఈ రిమైనింగ్ స్ప్రే అయితే చేస్తానన్నమాట. 1 లీటర్ బాటిల్లో నాకు ముప్పావు లీటర్ అయితే అయిపోయింది, ఇంకొక పావు లీటర్ అయితే మిగిలిందనమాట. సో ప్లాంట్స్ అన్నిటికైతే ఇచ్చేయడం జరిగింది. ఇంత టైం పట్టింది. సో నా దగ్గర అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒకసారి చూడండి. నా దగ్గర అయితే ఇన్ని ప్లాంట్స్ అయితే ఉన్నాయి అన్నమాట. సో ఇన్ని ప్లాంట్స్కి అయితే నాకు ముప్పావు లీటర్ అయితే పట్టింది. సో ఇవన్నీ ప్లాంట్స్ అండి. ఇటుపక్క మొత్తం సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదండి. గ్రీన్ షేడెడ్ నెట్స్ అయితే నిన్న అయితే వేయడం జరిగింది. సో ఇంకా లేడర్ కూడా ఇక్కడే ఉంది, తీయలేదు. సో ఈ ప్లాంట్స్ అన్నిటికైతే ఇచ్చేసామన్నమాట. చూసారు కదండి. ఈ వీడియో మీకు ఎలా ఉంది, ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా? నేను ఇది వాడడం నేనైతే బెస్ట్ అనుకుంటున్నా. మీ ఒపీనియన్ ఏంటో నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video.